హాయ్ అండి, మనం చాలాసార్లు వీడియోలో చేస్తూనే ఉన్నాం, వీడియోలో కూడా చెప్పుకుంటూనే ఉన్నాం. ప్రభుత్వం ప్రజల పక్షాన పనిచేయాలి. ప్రజల పక్షాన ఒకవేళ పనిచేయకపోతే వారిని ప్రశ్నించే విధంగా ప్రజలలో ప్రతిపక్షం కానీ లేదంటే వారి తరపున ప్రశ్నించే గొంతులు కానీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటేనే ఖచ్చితంగా ప్రభుత్వం పనిచేస్తుంది అంటూ మనం చాలాసార్లు చెప్పుకుంటూనే ఉన్నాం. అయితే మన రాష్ట్రంలో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ముఖ్యంగా ఈరోజు మంగళగిరిలోని సీసీఎల్ భవనం దగ్గర మేము ధర్నా చేస్తామంటూ రాష్ట్రంలోని వీఆర్ఏలందరూ వారు ధర్నా చేయడానికి ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ప్రభుత్వం మాత్రం వీఆర్ఓ VRA సారీ వీఆర్ఏలు ధర్నాలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీఆర్ఏల ధర్నాను అణిచివేయాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తూ నిన్న వారికి కూడా ధర్నా చేయడానికి అనుమతి లేదు అంటూ నోటీసులు ఇవ్వడంతో వీఆర్ఏలు కూడా ఒకంత కోపంతో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు ఈ ప్రభుత్వం ఎలక్షన్లకు వచ్చినప్పుడు మాకు వీఆర్ఏలకు అనేక హామీలు ఇచ్చారు. ఆ హామీలను నెరవేర్చమని మేము ప్రభుత్వ పెద్దల దగ్గరికి వెళ్తే కనీసం మమ్మల్ని పట్టించుకూడా పట్టించుకోవట్లేదు. దాని గురించి అని మేము ఒక నిరసన తెలియజేద్దాం అని చెప్పేసి మంగళగిరిలో మేమందరం ఏర్పరచుకుంటే, కానీ ఇప్పుడు మాత్రం ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు అలాగే పోలీసు వారు కూడా మా మీద ఉక్కుపాదం మోపుతూ ధర్నాను ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా చేయాలి, ధర్నాను అణిచివేయాలని చెప్పేసి వీఆర్ఏలందరినీ ఇళ్ళ దగ్గరే హౌస్ అరెస్ట్ చేస్తున్నారని చెప్పేసి నిన్న VRA సంఘ అధ్యక్షులు మాట్లాడటం జరిగింది. మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసినా పోలీస్ స్టేషన్లో చేసినా పెట్టినా ఎట్టి పరిస్థితుల్లో మేము మా ధర్నా మా నిరసనని ఖచ్చితంగా తెలియజేస్తాం. మంగళగిరిలో మా నిరసనను అడ్డుకోవాలని ప్రభుత్వం కానీ పోలీసు వారు కనుక ప్రయత్నం చేస్తే మేము రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేయడానికి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామంటూ వారు మరి తెలియజేయడం జరిగింది. మరి ఈ వీఆర్ఏల నిరసన విషయంలో ప్రభుత్వం అనుకున్నట్టుగా వీరి నిరసనను ఎవరూ పాల్గొనకుండా అణిచివేస్తారా, లేదంటే దీనికి భయపడకుండా వీఆర్ఏలు అందరూ వచ్చి మంగళగిరిలో నిరసన వ్యక్తం చేస్తారా లేదనేది చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.